ARUNACHALA SIVA జాతక చక్రంలో గ్రహాల కలయిక. రెండు గ్రహాల మధ్య దూరం పదిహేను డిగ్రీలు మాత్రమే ఉన్నట్టయితే రెండు గ్రహాలు కలిసి ఉన్నట్టుగా భావించాలి. ఈ కలయిక ప్రభావం డిగ్రీస్ మధ్య దూరం తగ్గే కొద్దీ పెరుగుతుంది, డిగ్రీస్ మధ్య దూరం పెరిగే కొద్దీ కలయిక ప్రభావం తగ్గుతుంది. ఈ కలయికలో వక్రించిన గ్రహాలు ఉన్నట్టయితే మనం పరిశీలించాల్సింది గ్రహాలు దగ్గరగా వస్తున్నాయా లేకపోతే ఒకదానికొకటి దూరంగా అవుతున్నాయా. పైన రాశి చక్రంలో గురు శుక్రులు కలిసి ఉన్నారు. గురువు సాధారణ స్థితిలో ఉన్నాడు, శుక్రుడు వక్రించి ఉన్నాడు. అనగా శుక్రుడు గురువుకి వెనక్కి వెళ్తున్నాడు, అంటే శుక్రుడు అనేవాడు గురువుని వదిలేస్తున్నాడు. దీని కారణంగా ఈ యొక్క వ్యక్తికి జీవిత భాగస్వామి మరియు ధన సంబంధమైన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇక్కడ గనక శుక్రుడు సాధారణ స్థితిలో ఉండి గురువు వక్రించినా ఇటువంటి ఫలితాలు వస్తాయి. అర్థం ఏమిటంటే శుక్రుడిని వదిలేసి గురువు వెనక్కి వెళ్తున్నాడు, అంటే అనుగ్రహం అనేది వెనక్కి వెళ్తుంది. ఒకవేళ గురువు శుక్రుడు ఇద్దరు వక్రిస్తే గురు శుక్రులు కలయిక జరిగినట్టుగా మనం భావించాలి. ఇక్కడ జాతక ఫలితం అనేది వ్యక్తిగత జాతకం అనుసరించి ఉంటుంది. మకర రాశి చూడండి. మకర రాశిలో శని రాహువులు కలిసి ఉన్నారు. ఇక్కడ శని వక్రించి ఉన్నాడు, రాహు సహజంగానే వక్రగతి కలిగి ఉంటాడు. దీని కారణంగా శని అనేవాడు రాహుని అనుసరించడం జరుగుతుంది. సో మనం శని రాహువులు కలయిక ప్రభావం అంటే భావించాలి. ఇక్కడ కనుక శని ఎక్కువ డిగ్రీలు ఉండి వక్రించకుండా ఉంటే, రాహు తక్కువ డిగ్రీలు ఉన్నచో శని రాహుల ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది, కలయిక ప్రభావం. అంటే శని అనేవాడు రాహుని వదిలేసి వెళ్తున్నట్టు.